హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. Janasena పార్టీ స్థాపించి దాదాపు పదేళ్ళు అయితే దాటింది. పదేళ్ల పోరాటం అయితే ఫలించింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోకి అడుగు పెట్టారు pawan kalyan. ఎమ్మెల్యేతో పాటు డిప్యూటీ సీఎంగా పగ్గాలు అందుకొని పాలకుడిగా తన మార్కును క్రియేట్ చేసుకున్నారు pawan kalyan. పవన్ రాజకీయ జీవితంలో అత్యంత కీలక దశలు అయితే ఉన్నాయి. ప్రజలతోనే మమేకమవుతూ సహనంతో పోరాడితే ఎప్పటికైనా సక్సెస్ అందుకోవచ్చని pawan kalyan అయితే నిరూపించారు. ఆయన ఆయన వేసిన బాటలోనే పలువురు స్టార్స్ నడిచేందుకు సిద్ధమయ్యారు కూడా. పవన్ సక్సెస్ దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఏకంగా Bollywood big B Amitabh Bachchan నోట్లో నుండే Janasena ప్రస్తావన అయితే వచ్చింది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని సంకల్పంతో pawan kalyan వ్యూహాత్మకంగా అడుగులు వేశారు. వారాహి యాత్ర, జనవాణి కార్యక్రమాలతో ప్రజల్లో మమేకమయ్యారు. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబును వైఎస్ జగన్ గవర్నమెంట్ అరెస్ట్ చేసిన సమయంలో కూడా రాజమండ్రి వెళ్ళి మరీ సెంట్రల్ జైల్లోకి వెళ్ళి మరీ ఆయన్ని కలిసి పరామర్శించారు. జైలు నుండి బయటకు వస్తూనే ఇకపై tdp తో కలిసే Janasena సాగుతుందని పొత్తు ప్రకటించారు pawan kalyan. చంద్రబాబు విడుదలయ్యాక పొత్తు చర్చలు, ఉమ్మడి కార్యాచరణలపై మంతనాలు జరిపారు. యాభై నుండి అరవై స్థానాలు ఇవ్వకపోతే పొత్తు వద్దు అంటూ కుల పెద్దలైతే హెచ్చరించారు pawan kalyanని. అయినా కానీ లెక్క చేయకుండా బీజేపీని కూటమిలోకి తీసుకొచ్చేందుకు పవన్ ప్రత్యేకంగా చొరవ తీసుకున్నారు. పలుమార్లు ఢిల్లీకి వెళ్ళి కాషాయ పెద్దలను నచ్చజెప్పే కూటమిలోకి పిలుచుకునే ప్రయత్నం కూడా చాలా వరకు అయితే చేశారు. ఒకానొక దశలో బీజేపీ అడిగిన సీట్లు ఇవ్వడం కొంచెం కష్టమని తెలిసినా కానీ ఆయన స్థానాలు కూడా వదులుకొని త్యాగం చేశారు పవన్. కూటమి సభ్యులు విజయమే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటన చేశారు pawan kalyan. తన అభిమానులు కాపు సామాజిక ఓట్లను కూటమికి తరలించడంలో pawan kalyan సక్సెస్ అయ్యారు. తను ఎమ్మెల్యేగా గెలవటంతో పాటు Janasena లో పోటీ చేసిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను కూడా గెలిపించుకొని అరుదైన ఘనతను సొంతం చేసుకున్నారు pawan kalyan. chandrababu naidu కేబినెట్లో డిప్యూటీ సీఎంగా, కీలక శాఖలకు మంత్రిగా pawan kalyanకు బాధ్యతలు అయితే ఇచ్చారు. టఫ్ వార్ మధ్యలో ఎన్డీఏ తిరిగి అధికారంలోకి రావడానికి పవన్ కృషి ఉందని గ్రహించిన ప్రధానమంత్రి మోదీ ఆయన తుఫాన్ అంటూ ప్రశంసించారు. ప్రస్తుతం pawan kalyan ఇమేజ్ ఎవరెస్ట్ స్థాయిలో ఉంది. ఈ నేపథ్యంలో దిగ్గజ నటుడు అమితాబ్ బచ్చన్ హోస్ట్గా వ్యవహరిస్తున్న కౌన్ బనేగా కరోడ్పతి షోలో పవన్ గురించి ప్రశ్న వచ్చింది. ఓ వృద్ధ జంట హాట్ సీట్లో కూర్చొని ఉండగా జూన్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన అగ్ర నేత ఎవరు అని వారిని ప్రశ్నించాడు అమితాబ్. ఈ వీడియో ఇప్పుడు వైరల్ అయ్యి చక్కర్లు కొడుతుంది. అది చూసి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయితే అవుతున్నారు. ఏది ఏమైనా కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అనడానికి pawan kalyan ఒక నిదర్శనం అని చెప్పుకోవడానికి ఏ మాత్రం సందేహం అయితే పడక్కర్లేదు. మరి pawan kalyan చేసిన కృషి ఫలించింది. ఆ డిప్యూటీ సీఎం అయ్యాడు, పలు శాఖలకైతే మంత్రులుగా కూడా అయ్యాడు. మరి ఆ pawan kalyan గురించి మీరేమనుకుంటున్నారు అనేది అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూ ఉండండి hashtag u.